Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై నాలుగు అమెరికా అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి తప్పుకుంటున్నట్లు అధికారికంగా ప్రకటించారు ప్రస్తుత ప్రెసిడెంట్ జో బైడెన్. ఈ ఈ నేపథ్యంలో ఇప్పుడు అగ్రరాజ్య రాజకీయాల ఫోకస్ ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ పై పడింది. నవంబర్లో జరగనున్న అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ తరఫున అభ్యర్థిగా కమలా హారిస్కు మద్దతిచ్చారు జో బైడెన్. ఈ నేపథ్యంలో అసలు ఎవరు ఈ కమలా హారిస్, భారత్తో ఆమెకున్న కనెక్షన్ ఏంటి వంటి వివరాలను తెలుసుకునేందుకు పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కమలాదేవి హారిస్ కాలిఫోర్నియాలో తమిళ జీవశాస్త్రవేత్త శ్యామా గోపాలన్, జమైకా అమెరికన్ తండ్రి ప్రొఫెసర్ డొనాల్డ్ జే హారిస్కు జన్మించారు. కమలా హారిస్ ఒక భారత సంతతి మహిళగా గుర్తింపు తెచ్చుకున్నారు. తన తల్లిదండ్రుల విడాకుల తర్వాత కమలా హారిస్ తన తల్లి, సోదరితో కలిసి జీవించారు. ఆమె తన బ్యాచిలర్ డిగ్రీ కోసం చారిత్రాత్మక ఆల్ బ్లాక్ కళాశాల అయిన హోవార్డ్ విశ్వవిద్యాలయానికి వెళ్లారు. కమలా హారిస్కు పొలిటికల్ సైన్స్, ఎకనామిక్స్లో డిగ్రీ పట్టా పొంది ఆ తర్వాత న్యాయశాస్త్రంలో చేరారు. పంతొమ్మిది వందల తొంభైలో బార్ అసోసియేషన్ సభ్యురాలుగా మారారు. అదే ఏడాది కాలిఫోర్నియాలో డిప్యూటీ డిస్ట్రిక్ట్ అటార్నీగా తన వృత్తిని ప్రారంభించారు. రెండు వేల మూడులో శాన్ ఫ్రాన్సిస్కో డిస్ట్రిక్ట్ అటార్నీగా ఎన్నికయ్యారు. ప్రస్తుత ఉపాధ్యక్షురాలు. రెండు వేల పది రెండు వేల పద్నాలుగులో కాలిఫోర్నియాకి ఎన్నికైన అటార్నీ జనరల్గా రెండు పర్యాయాలు పనిచేశారు. రెండు వేల పదిహేడులో ఆమె తన రాష్ట్రం నుంచి జూనియర్ యూఎస్ సెనేటర్ అయ్యారు. పన్ను, ఆరోగ్య సంస్కరణలు, వలసదారులకు పౌరసత్వం, తుపాకీ నియంత్రణ చట్టాల మీద ప్రచారాలతో ఆమె మంచి వెలుగులోకి వచ్చారు. సెనేట్లో పనిచేసిన రెండో ఆఫ్రికన్ అమెరికన్, తొలి ఆగ్నేయాసియా మహిళగా ఆమె గుర్తింపు పొందారు. రెండు వేల ఇరవైలో అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో నిలిచిన కమలా హారిస్ జో బైడెన్కు మద్దతుగా రేసు నుంచి తప్పుకున్నారు. అనంతరం ఆయన పాలనలో ఉపాధ్యక్ష బాధ్యతలు స్వీకరించారు. ఆగస్టులో జరగనున్న ఈవెంట్లో డెమోక్రాట్లు తమ అధ్యక్ష అభ్యర్థిని ఎన్నుకోనున్నారు. కమలా హారిస్ ఈ నామినేషన్లో గెలిస్తే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్న తొలి భారత సంతతి మహిళగా చరిత్ర సృష్టిస్తారు. అంతేకాకుండా అధ్యక్ష ఎన్నికల్లో ఆమె విజయం సాధిస్తే దేశానికి మొదటి భారతీయ సంతతి మహిళ సహా అమెరికా తొలి అధ్యక్షురాలు అవుతారు. రిపబ్లికన్ పార్టీ ఉపాధ్యక్ష అభ్యర్థి జేడీ వాన్స్ సతీమణి భారతీయురాలు కావడం, వలస ఓటర్లను ఆకట్టుకోవడంలో భారత సంతతి మహిళగా కమలా హారిస్కి ఉన్న గుర్తింపు రానున్న ఎన్నికల్లో పెద్ద పాత్ర పోషించనుంది. కమలా హారిస్ తన పార్టీ నుంచి నామినేషన్ గెలుచుకున్నప్పటికీ అధ్యక్ష పదవిని చేపట్టడం అంత సులభం కాదు. ఇందుకు కారణం డొనాల్డ్ ట్రంప్. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ డెమోక్రాట్లకు ఈసారి గట్టి పోటీనిస్తున్నారు. అమెరికా అధ్యక్ష రేసులో నిలిచేందుకు అధ్యక్షుడి ఆమోదం పొందడం గౌరవంగా ఉందని కమలా హారిస్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఆమెకు కౌంటర్ ఇస్తూ జో బైడెన్ కన్నా కమలా హారిస్కు ఓడించడమే చాలా సులభమని ట్రంప్ తెలిపారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.